V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
కమ్. అమ్మా, నాన్న, వీళ్ళు ఇక్కడ బీర్ తీసుకుంటారంట.
అబ్బబ్బే, మేము వద్దంటే తనే బలవంతంగా తీసుకొచ్చిందండి.
పర్వాలేదు బాబు, మీరేం పరాయి వాళ్ళు కాదు కదా.
అమ్మా, అయితే కొంచెం వీళ్ళకి ఆమ్లెట్లు వేసిస్తావా?
తప్పకుండా.
కూర్చోండి.
రండి.
పదండి.
ఆ డ్రాయర్ తీ.
ఏ, అందులో ఏమైనా రివాల్వర్ ఉందా?
ఓపెనర్ ఉంది.
Opener.
Enjoy enjoy boys, enjoy.
Thank you. Open చేయరా?
ఇక లేట్ ఎందుకు, పార్టీ స్టార్ట్ చేయండి. నేను వెళ్ళి డ్రెస్ మార్చుకొస్తాను.
ఒరే బాబాయ్, ఈ సీన్ ఏంట్రా నాకు అర్థం కావట్లేదు.
అదే నాకు ఆశ్చర్యంగా ఉందిరా. అంకులేమో ఓపెనర్ తీసుకోమంటున్నాడు, ఆంటీ ఏమో ఆమ్లెట్ ఇస్తానంటుంది.
కొంప తీసి ఇంట్లో అందరు తాగుబోతులేటి.
ఏహే, మీ బోడీ డౌట్స్ ఆపండి, మందు కొట్టండి. చియర్స్.
అయ్య బాబోయ్, మనం అంటే వీళ్ళకి ఎంత ఇన్ఫెక్షన్ రా.
ఇన్ఫెక్షన్ కాదురా, ఎఫెక్షన్.
ఎఫెక్షన్ అది తాగాం కదా, నాలుక మడత పడిపోయింది.
తీసుకోండి బాబు, ఇంకోటి తెస్తాను.
అబ్బా అబ్బా, వీళ్ళ అభిమానం చూస్తుంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుందిరా.
ఇక లేట్ ఎందుకు, పోచావు.
ఆ చచ్చిపోయే ముందు సరే బాత్రూమ్కి వెళ్ళి బ్లాడర్ క్లీన్ చేసుకుని తెచ్చిపోతాను.
వెళ్ళు.
మీరేమనుకోవద్దు.
ఓకే.
Steady steady.
ఒరే జాగ్రత్తగా చావరా బాబాయ్.
Okay okay.
Zip పెట్టుకోవయ్యా.
రే బాబాయ్,
చూడు.
ఏమైంది బాబు?
ఏమైందమ్మా? ఏమైంది? తప్పండి తప్పండి తప్పుకో. అంబులెన్స్!
ఏమైంది? ఇదిగో నర్సమ్మా, మా అబ్బాయికి ఎలా ఉంది?
బాబాయ్.
ఒరే, మీరన్నా కాస్త ధైర్యం చెప్పండి రా.
ఏంటి అంకుల్?
వాడికి రేపు మాపు పెళ్ళి అనుకున్నాం, యాభై వేలు కట్నం కూడా ఎక్కువ అడిగాను. ఇంతకీ వాడు పనికొస్తాడంటారా?
మాకు మాత్రం ఏం తెలుస్తుంది, హాస్పిటల్ వాళ్ళని అడగండి.
అవును, మీకు మాత్రం ఏం తెలుస్తుంది? ఇదిగో నర్సమ్మా, మా వాడికి ఎలా ఉంది?
చాలా రక్తం పోయింది.
రథ రక్తం పోతే పోయిందిలేమ్మా, బ్లడ్ మోషన్స్ అయ్యా అనుకుంటాను. ఇంతకీ మా వాడు పనికొస్తాడంటావా? అదేనమ్మా, ఆ విషయానికి పనికొస్తాడంటావా?
ఆ విషయం నన్ను అడిగేది?
ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నదానివి కదా తెలుస్తుందని. ఏంటిది, చిన్న విషయం అడిగితేనే ఎంత కోప్పడింది?
కోప్పడదా? లేడీస్ ఇలాంటి విషయాలు అడగచ్చా? పదండ్రా.
కోప్పడలేదు, సిగ్గుపడింది. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
మా వాడు పనికి వస్తాడంటారా?
ఎవడు మీ వాడు?
అదేనండి ఆ జిప్పు.
ఓకే ఓకే, అర్థమైంది.
డాక్టర్ గారు, నాకున్నది ఒక్కగానొక్క కొడుకు, వాడుకున్నది ఒకే ఒక్క.
Don't worry don't worry, దాన్ని కచక్ తీసేశా.
తీసేశారా? దాన్ని తీసేశారా?
No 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 no, zip తీసేశాను.
అమ్మయ్యా, అయితే పనికొస్తుందంటారా?
జిప్పా?
వెదో జిప్పు పోతే పోయిందిలండి, లక్ష తొంభై జిప్పులు కొంటాను. వాడు అసలే పెళ్లి కావాల్సిన వాడు, సంసారానికి పనికొస్తే చాలు.
<laughs> నో ప్రాబ్లం నో ప్రాబ్లం, మీ వాడిని వెళ్ళి ధైర్యంగా మూడు ముళ్ళు వేయమనండి, మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటా.
అమ్మయ్యా, ఇప్పటికి ధైర్యం వచ్చింది.
ఆపరా బాబు, నీకేం ప్రాబ్లం లేదు, ఈ రోజే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
బయట విషయం ఎవరికి తెలియదు కదా.
తెలిసేదేంటన్నా బొందా, బయట మీ అయ్యే నిలబడి వచ్చే పోయే వాళ్ళందరినీ మావాడు పనికి వస్తాడా మావాడు పనికి వస్తాడా అని ఈ మ్యాటర్ ని కౌన్ బనేగా కరోడ్పతి అంత పాపులర్ చేస్తున్నాడు.
కార్గిల్ యుద్ధానికి కూడా ఇంత పబ్లిసిటీ రాలేదురా.
మా ఈ సంగతి పక్కన పెట్టండి రా, అంజలికి మాత్రం నా ఇంటి అడ్రస్ చెప్పకండి రా, మీకు పుణ్యం ఉంటుంది.
చెప్తే ఏంటి నష్టం?
ఇది చెప్తా అబ్బో, ఇంటికి వచ్చి పరామర్శించింది అనుకో, తల ఎక్కడ పెట్టుకోవాలి. అరే చెప్పదని మాట ఏమంటారా బాబు, మీ మీద నమ్మకాలు లేవు.
సరే సరే, ఎవరికి చెప్పలే.
మొత్తానికి పెద్ద ప్రమాదం నుంచే బయటపడ్డా.
మరే ఎన్నో జన్మల తపస్సు ఎత్తే కాని మగ జన్మ రాదు. మగాడి కడదాకా తోడొచ్చేది అదొక్కటే.
ఏంటిది?
అదే మగాడిననే నమ్మకం.
నరసింహం గారు, మీరంతా వచ్చి మా వాడి గురించి ఇలా జాలి పడుతుంటే నాకు కొండంత ధైర్యంగా ఉందండి.
నాన్న, వీళ్ళేనా ఇంకెవరైనా ఉన్నారా రావాల్సిన వాళ్ళు?
మన వాళ్ళందరికీ చెప్పేశాను రా, చాలా మంది వస్తారు.
Very good. ఈ టీవీలో జెమిని టీవీలో ఎవలా పోయావా ఫ్లాష్ ఫ్లాష్ అని.
బాబు గారు, బాబుకి ఎలా ఉంది?
వాడికేం పర్లేదు అమ్మాయి, డాక్టర్ గారు చెప్పారు ధైర్యంగా మూడు ముళ్ళు వేయించేయండి, మిగతా వ్యవహారం నేను వచ్చి చూసుకుంటాను అన్నాడు.
ఎవరు? ఆ సుల్తాన్ బజార్ నర్సింగ్ డాక్టరేనా?
ఆ.
ఆడి మాటలు నమ్మద్దు.
అయితే డౌటేనంటావా?
ఛీ!
హలో బాలు, ఎలా ఉన్నా?
నువ్వు వచ్చేసావా? నాకే బానే ఉన్నాను. పాపం తన్నెందుకురా ఇబ్బంది పెట్టారు?
ఇంటి అడ్రస్ చెప్పొద్దన్నావు కదరా, అందుకే చెప్పలా. చూపించాం తప్ప.
Thanks రా. తప్పు మీది కదరా, నా వీక్ పాయింట్ మీకు చెప్పానే, నాది తప్పు.
బాధపడకు బాలు, ఇందులో ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
అవును.
కాకపోతే నాదో చిన్న సలహా.
ఏంటది?
జిప్ నీకు అచ్చరాలేదు కానీ బటన్స్ కుట్టించుకో. వస్తాను.
వస్తావరా?
ఎలాంటిరా?
అంజలి, ఈ శుభ సందర్భంలో మేమంతా ఒక నిర్ణయానికి వచ్చాం.
ఏంటది?
ఈ రోజు నుంచి మేమంతా మందు తాగటం బంద్.
ప్రామిస్?
ప్రామిస్.
ఇంకే అన్ని విధాలా మంచి ముహూర్తమే కుదిరింది. రేపే నిశ్చితాంబూలాలు పుచ్చుకుందాం.
అలాగేనండి.
నిశ్చయితాంబూలాలప్పుడు కొత్త చీర పెట్టడం మా ఆనవాయితీ. అమ్మాయిని రేపు ఈ చీర కట్టి కూర్చోబెట్టండి.
వదిన, చీర తీసుకోమ్మా. అలాగే.
శుభం, ఇక మేము వెళ్ళొస్తామండి.
మంచిది బాబు,
వస్తామండి.
భాగ్యమ్మ గారు, అబ్బాయి ఫస్ట్ క్లాస్ గా ఉన్నాడు.
మరి అంత చదువు మంచి ఉద్యోగం అల్లుడు దొరకడం మీ అదృష్టం అమ్మా.
అన్నయ్య గారు, రేపు నిశ్చితార్థం కూడా మీరందరూ దగ్గరుండి జరిపించాలి.
ఇరుగు పొరుగు అన్నాక మాత్రం మేము చూసుకోవేంటమ్మా, నువ్వు నిశ్చింతగా ఉండి మేము చూసుకుంటాం. ఎరా
మరి జరిపించబెట్టి ఉంటామమ్మా.
వస్తామమ్మా.
మంచిది.
వస్తాను.
ఏంటమ్మా ఈ హడావుడి?
వచ్చావా? కనీసం ఇలాంటప్పుడైనా ఇంటి పట్టు నుండవు కదా. సీతకి మంచి సంబంధం కుదిరిందిరా. రేపే నిశ్చితార్థం. అందుకోసం వాళ్లే ఈ చీర కూడా ఇచ్చెళ్లారు.
ఓహో,
రేపైనా ఇంటి పట్టు నుండు.
హలో అంజలి, ఏంటా టెన్షన్?
బాలు గాని బాత్రూమ్కి వెళ్ళాడా?
అదా నీ భయం, నువ్వేం కంగారు పడకు.
అడుగు వచ్చేసాడు.
రే ఏంట్రా ఇది?
ఏం లేదురా, ఈ రెస్టారెంట్ లో వంట వాళ్ళకి సరిగ్గా వంట చేయడం రాదు. నేనే దగ్గరుండి బ్రహ్మాండం చేశాను. ఇదిగో నువ్వు ఎరగొట్టు, నువ్వు కుమ్ము, ఇదిగో నువ్వు చంపే, ఇది నువ్వు వాడు, ఇది నేను లేపుతా.
ఓకే బాలు, అందరూ వినండి, ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్.
ఏంటిది?
రేపు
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 ఎంతసేపు రేపు చేస్తావమ్మా తల్లి చెప్పు.
రేపు the great Anjali's birthday. No question of advance wishes. రేపు మా ఇంట్లో పార్టీకి వచ్చి అప్పుడు చెప్పండి.
రేపు ఇరగొట్టేది అంతే.
ఇదిగో లక్ష్మి, త్వరగా కానివ్వండమ్మా, అవతల వాళ్ళు వచ్చేసే వేళైంది. ఇదిగో బాబు, ఆ తోరణాలు త్వరగా కట్టండి.
అలాగండి.
అత్తయ్య, దేవుడి దగ్గర చీర కనిపించట్లేదు. అదేంటి, అక్కడే పెట్టాను కదా, ఇంతలోనే ఏమైంది?
ఏమే, నిశ్చితార్థం నీకు కాదు, ఆ పిల్లకి. త్వరగా తెవులు.
ఏమండి ఏమండి?
ఇంకా ఏంటి?
అది బీరువాలో పెట్టిన నా చెవుబుట్టలు కనపట్లేదండి.
ఆ. ఆ?
అల్మారాలో పెట్టిన గాజులు కనిపించడం లేదండి.
ఏంటే?
పెట్లో పెట్టిన రెండు వేలు కనిపించడం లేదా?
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ఏంట్రీ జనం అంతా? ఏమై ఉంటుంది? రండిరా చూద్దాం.
రే, ఏమైందిరా?
ఏంటన్నలు, మీ ఇంట్లో దొంగలు పడితే ఎప్పుడు వస్తున్నారు?
దొంగలా?
మీ ఇంట్లో గాజులు, మీ ఇంట్లో కమ్మలు, మీ ఇంట్లో డబ్బులు ఎత్తుకెళ్లారు. మీ ఇంట్లో అయితే మరీ అన్యాయం అన్నా. నిశ్చితార్థానికి కనిపెట్టిన పట్టు చీర కూడా కాజేశారు. దానివల్ల ఒక పెళ్లి కూడా ఆగిపోయింది.
ఏంటి, నా చెల్లెలి పెళ్లి అయిపోయిందా? లే. ఎందుకే ఎందుకే ఏడుస్తున్నావు? చేయాల్సిందంతా చేసి నిశ్చితార్థం అని చెప్పి ఇల్లంతా మార్కెట్ చేస్తే ఎలా? ఇంట్లోకి ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో చూసుకోవద్దా? సార్, నా చెల్లెలికి మంచి భర్త దొరికాడు, ఈ పెళ్లి ఘనంగా చేసి చూపిస్తానని నా ఫ్రెండ్స్ దగ్గర సవాల్ చేశాను సార్. ఇప్పుడు వాళ్ళకి నా ముఖం ఎలా చూపించేది?
నీలాంటి అన్నయ్య దొరకడం నిజంగా అమ్మాయి అదృష్టమయ్యా.
ఛీ, కుక్క కుక్క కుక్కని అడ్డమైన కుక్కలతో చేరి నీ బుద్ధి కూడా మందగించిందా? దొంగ గోడెక్కి దూకి లోపలికొచ్చి దోచుకెళ్తుంటే తోకాడిస్తూ చూస్తూ కూర్చున్నావా? కుక్క కుక్కని.
ఆయన ఎవరు? వాళ్ళ నాన్న?
కాదు, మా అమ్మ మొగుడు. చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది సార్.
అబ్బెబ్బెబ్బెబ్బెబ్బే, కొద్ది కూడా బాధ్యతలేని మనుషులు సార్. వాళ్ళు అజాగ్రత్తలు వాళ్ళుండి అయిపోయా అయిపోయా అని మీకు రిపోర్ట్ చేశారు. మీ టైం అంతా వేస్ట్ చేశారు సార్.
వీళ్ళ మీరే కాదు సార్, ఆ హోమ్ మినిస్టర్ కూడా కాపాడాడు సార్. వీళ్ళ తరపు నేను సారీ చెప్తున్నాను, మీరు బయలుదేరండి ప్లీజ్.
బయలుదేరండి.
ఏంటి అంజలి ఇలా వచ్చావు?
మీ ఇంట్లో వాళ్ళకి బర్త్డే స్వీట్స్ ఇవ్వడం మర్చిపోయాను, అందుకే ఇలా వచ్చాను. అవును, ఏం జరిగింది?
అమ్మా, మన ఇంట్లో పోయింది ఆశ్చర్య కదూ?
అవునమ్మా.
ఏమండి, అది పెట్టుకున్న బుట్టలు మనమేనండి.
ఎస్ఐ గారు, ఆ పిల్ల చేతుకున్న గాజులు నావేనండి. ఇంకే మన ఇంట్లో మాయమైన రెండు వేలు కూడా ఇదిగో ఈ మహాతల్లి దగ్గరికే చేరుంటాయి.
ఏయ్, ఎవరు నువ్వు? ఈ చీర నగలు నీకు ఎలా వచ్చాయి? మాట్లాడమే.
ఇవి
ఇలా అడిగితే నువ్వెందుకు చెప్తావే? నీ చేత ఎలా చెప్పించాలో నాకు తెలుసు.
ఆగండి సార్, సార్ సార్ అమ్మాయి వదలండి sir, please sir, sir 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 please sir, ఆగండి సార్,
సార్ ఆగండి సార్. ఇందులో అమ్మాయి తప్పేం లేదు. ఈ చీర నేనే ఆ అమ్మాయికి ప్రజెంట్ చేశాను.
ఆ దుద్దులు ఇచ్చింది నేనే సార్.
ఆ గాజులు ఇచ్చింది నేనే సార్.
మా ఇంట్లో ఆ రెండు వేలు తీసింది నేనే సార్.
ఓరి రాస్కల్స్, మీకంటే స్టూవర్టుపురం దొంగలు నయ్యవరా. ఎంత డ్రామా ఆడారు.
ఏం తల్లి, ఈ దొంగల గుంపుకి నీదేనా ట్రైనింగ్? బుద్ధి లేకుండా వాళ్ళు ఇచ్చారనుకో, సిగ్గు లేకుండా నువ్వెలా తీసుకున్నావే?
చెల్లెలు పెళ్లి చెడిపోతుందన్న జ్ఞానం మా దరిద్రుడికి ఎలాగూ లేదు. పెళ్లి చెడగొట్టి దాని ఉసురు పోసుకున్నావు కదే, నాశనం అయిపోతావు.
నీకు నగలు చీరలు కావాలంటే ఏదన్నా సైడ్ బిజినెస్ పెట్టుకో, అంతేకాని మా కాపురాలు కోల్చొద్దు.
ఇంకా చూస్తారంటే ఎస్ఐ గారు, దొంగతనం చేసినందుకు వీళ్ళని, వీళ్ళని రెచ్చగొట్టి పంపినందుకు దీన్ని జైల్లో పడేసి కుళ్ళబడవండి.
పదా.
సార్ వద్దు సార్, ఆ అమ్మాయి నేను చెయ్యొద్దు. మా తప్పును మేము ఒప్పుకుంటున్నాం.
కావాలంటే మమ్మల్ని కొట్టండి, చంపండి, అంజలిని మాత్రం ఎలాంటి మేము భరించలేము.
Shut up! మీ సానుభూతి నాకు అక్కర్లేదు. నేను అడిగానా మిమ్మల్ని? నేను అడిగానా? కట్టుకోవడానికి చీరలేదు, పెట్టుకోవడానికి కమ్మలు గాజులు లేవు, కనీసం కేక్ కొనుక్కోవడానికి డబ్బులు లేవా నేను అడిగానా? మేము దొంగిలించామని చెప్పుకోవడానికి మీకు సిగ్గులేదు. ఇలా దొంగిలించి గిఫ్ట్లు ఇచ్చే బదులు మీరు సొంతంగా కష్టపడి సంపాదించిన దాంతో ఒక్క బొకే వద్దు, కనీసం ఒక్క చాక్లెట్ ఏమి వద్దు, నేరుగా వచ్చి మనస్ఫూర్తిగా హ్యాపీ బర్త్డే అని చెప్పుంటే నేనెంతో సంతోషపడేదాన్ని. అది వదిలేసి నడి బజార్లో నా ఒంటి మీద బట్టలు లాగేసి నగ్నంగా నిలబెట్టినంతగా నన్ను అవమానించారు. చాలు, ఈ అవమానాలు చాలు. మీరిచ్చిన కానుకలు తలుచుకుంటుంటే నా ఒంటి మీద తేళ్లు జర్రలు పాకినట్టుంది, నిలువు నా నిప్పుల్లో కాలిపోతున్నట్టుంది. వద్దు, నాకేమీ వద్దు, మీ వస్తువులు మీరే తీసుకోండి.
జీవితంలో మీ మొహాలు నాకు చూపించొద్దు. ఇక నుంచి మీరు నాకు స్నేహితులు కాదు, శత్రువులు, శత్రువులు.
అంజలి,
ఆగు, లోపలికి రావద్దు. ఇంత జరిగినా మళ్ళీ నా ఇంటికి రావడానికి నీకు సిగ్గులేదు? నీకే చెప్పేది, మర్యాదగా వెళ్ళిపో. పోలీసులకు ఫోన్ చేస్తాను.
I love you. నువ్వు అవునన్నా కాదన్నా నిన్నే ప్రేమిస్తాను. జరిగిన దానికి నేను బాధపడుతున్నాను, కానీ ఏం చేయమంటావు? నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ. నువ్వు కాదంటే చావటానికైనా సిద్ధమే. బాగా ఆలోచించుకొని చెప్పు. నీ సమాధానం కోసం ఎదురు చూస్తుంటాను.
హలో
హలో అంజలి, నేను బాలు మారుతున్నాను. దయచేసి ఫోన్ మాత్రం పెట్టద్దు. నేను చేసిన పనికి నా మీద నీకు కోపంగా ఉంది కదా? నేను ఎందుకు అలా చేశాను నీకు తెలుసా? I love you Anjali. నువ్వు అవునన్నావు అనుకో అదృష్టవంతుడిని, కాదంటే అంతే.
హలో అంజలి, నేను వేణుని మాట్లాడుతున్నాను. ఎదురుగుండా వచ్చి మాట్లాడేంత ధైర్యం నాకు లేదు, అందుకే ఫోన్ చేశాను. I love you Anjali. అర్థం చేసుకుంటావు అనుకుంటాను.
అక్క, వెంకట్ నీకు లెటర్ ఇమ్మన్నాడు.
క్షమించంజలి, మన స్నేహం మొదలైనప్పటి నుండి నీ మీదే నా ఆశ, ధ్యాస, కలలు, కవిత్వాలు. Really I love you. నువ్వు కాదంటే ఈ ప్రాణం, ఈ జీవితం, ఈ ప్రపంచం నాకు ఏదీ వద్దు. నీ వెంకట్.
అంజలి,
టంటడాన్ టన్ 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 టంటడాన్. అనలు టేక్ చాక్లెట్స్. ఈ రోజు నా బర్త్డే అనలు. టేక్ చాక్లెట్స్. టేక్ అనలు, thank you. Take it take it, thank you. ఏంటనలు gift ఏం లేవా? డైమండ్ రింగో మేలో చైనో చేతికి వాచో ఏదైనా పర్వాలేదు. అయినా ఎలా తెచ్చారని మాత్రం అడగను. ఇవ్వండి అన్నా. ఇవ్వండి. అయ్యి
రవి, నీకేదో ఉత్తరం వచ్చిందిరా, టేబుల్ మీద పెట్టాను.
డియర్ రవి, ఇన్నాళ్ళు నీ స్నేహాన్ని అర్థం చేసుకున్నాను కానీ అందులో ఆంతర్యం ఏమిటో ఇప్పుడే గ్రహించాను. నీలాంటి మంచి స్నేహితుడు శాశ్వతంగా నాకు తోడుగా ఉంటానంటే నేను కాదంటానా? కానీ నాదో కోరిక, నీకో దారి దొరికేదాకా మన విషయం మరో మనిషికి తెలియకూడదు. చివరికి నీ స్నేహితులకు కూడా. నువ్వు నేను వెలిగించిన దీపానివి కావాలి. ఆ వెలుగు వైపే చూస్తూ జీవితం అంతా నేను మురిసిపోవాలి. ప్రేమతో అంజలి, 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 అంజలి.
వస్తానండి.
ఆ మంచిది మంచిది. కానీ దయచేసి మళ్ళీ ఇలాంటి సంబంధాలు మాత్రం తీసుకురావద్దు. ఆ
మీ అభిప్రాయం చెప్పారుగా బాబు, వెళ్ళొస్తాను.
ఏదో సంబంధం అంటున్నారు, ఎవరికి అంకల్?
ఇంకెవరికి, మా అంజలికేనయ్యా. మీ అమ్మాయికి ఓ మంచి సంబంధం ఉంది, చూస్తారా అని వచ్చాడు.
మీరేం చెప్పారు?
వద్దన్నానయ్యా. ఎందుకు వద్దన్నానో అడగరే.
ఎందుకు?
అబ్బాయి అందంగానే ఉంటాడు, తరతరాలకి సరిపడే ఆస్తి, పైగా ఒకడే కొడుకు.
మరి
పని పంగు ఏమీ లేదు, తినడం తిరగడం. అలాంటోడికి మా అమ్మాయిని ఎలాగయ్యా ఇవ్వడం? పైగా తనేమో ఉద్యోగం చేస్తూ నెలకు పదివేలు సంపాదిస్తుంది. ఇప్పుడు మీరే చెప్పండి, రేపెవరైనా నీ భర్త ఏం చేస్తాడమ్మా అని అడిగితే ఏం చెప్పాలి? ఆ వీలున్నప్పుడు భోంచేస్తాడు, ఖాళీ దొరికినప్పుడు కడుపు చేస్తాడని చెప్పుకోలేదుగా <laughs> చెప్పుకోలేదుగా. ఉద్యోగం పురుష లక్షణం. పని చేసి పెళ్ళాన్ని పోషించలేని వాడు అసలు మగాడే కాదు. కష్టపడి పని చేసేవాడు కూలైనా సరే మా అమ్మాయిని ఇస్తాడు. అసలు నేనేంటి, పని లేనివాడు కోటీశ్వరుడైనా సరే మా అమ్మాయే చేసుకోదు. హా.
ఇక్కడ ప్యూన్ పోస్టులు తప్ప వేరే ఖాళీ లేవు లేవయ్యా, వెళ్ళు.
ప్యూన్ పోస్ట్ అయినా పర్వాలేదు సార్, చేస్తాను.
ప్యూన్ పోస్ట్ అంటే అన్ని పనులు చేయాల్సి ఉంటుంది. దీనికి టైమింగ్స్ అంటూ ఏమీ ఉండవు. వర్క్ చాలా హెవీగా ఉంటుంది. చేస్తావా?
చేస్తాను సార్.
సరే, మావిడ వస్తుంది, ఆవిడే ఇక్కడ బాస్. ఆవిడతో ఒక మాట చెప్పి, అదిగో మాటల్లోనే వచ్చేసింది.
చంచల్ గూడ చిన్నదిరా, ఏ ఎర్ర ఎర్రని బుగ్గలురా, నున్న నున్నని జబ్బలురా.
డిగ్రీ పూర్తయి ఎన్నాళ్ళైంది?
ఫైవ్ ఇయర్స్ అయింది సార్.
ఎక్స్పీరియన్స్ ఉందా?
లేదు సార్.
అంటే ఇంతకుముందు ఎక్కడా వర్క్ చేయలేదా?
చేయలేదు సార్.
సో ఈ ఐదు సంవత్సరాలు లైఫ్ బాగా ఎంజాయ్ చేసావన్నమాట.
Exactly sir.
Mister Vasu, ఓసారి ఇలా రామ్మా.
సార్.
గోడౌన్స్లో స్టాక్ అంతా చెక్ చేసావా?
చెక్ చేశాను సార్. స్టాక్ అకౌంట్స్ మొత్తం క్లియర్గా ఉన్నాయి. ఒక కన్సైన్మెంట్ ఇప్పుడే క్లియర్ అయింది.
Very good. ఆ అన్నట్టు మొన్న నువ్వు రాసింది ఫిఫ్త్ సెమిస్టర్ కదూ?
Final semester sir.
Pass అవుతావా?
డిస్టింక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను sir.
Wish you all the best.
Thank you sir.
వెళ్ళి పని చూసుకో. మిస్టర్ రవి అతనెవరో తెలుసా?
సార్,
కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు. వాళ్ళ ఫాదర్ ఎయిర్పోర్ట్లో మేనేజర్. ఆయన జీతం ఎంతో తెలుసా? నెలకు ముప్పై వేలు. ఈ రోజు అతను ఇక్కడ పనిచేయాల్సిన అవసరం లేదు. కానీ తన సంపాదనతో చదువుకోవాలని ఇక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. మరి నువ్వు ఒక మామూలు మెకానిక్ కొడుకునంటున్నావు. పైగా ఐదు సంవత్సరాలు ఖాళీగా ఉన్నావు. ఐదు రోజులు పాలు పిండకపోతే పాడి గేదె కూడా పాలివ్వదు. నాకు కావలసింది వట్టిపోయిన గేదెలు కాదు, నడుం వంచి పనిచేసే మనిషి. You can go.
ఏంటన్నలు ఇక్కడికి రావడం తగ్గించారు? మీరు కూర్చోకపోతే ఈ గోడ రాలేని సమాధి లేక కళ లేకుండా పోయిందన్నలు. సరే సరే సరే, ఏం తింటారో చెప్పండి. ఇడ్లీ, వడ, దోశ, పూరి, చపాతి, మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ. ఏంటన్నలు అలా కోపడతారు? కనీసం ఒక టీ అయినా తాగనన్నలు. Last tea.
Last year ఎవరుకురా? నీకా మాకా? చంపేస్తా.
కాదన్నా, ఈ హోటల్కి మన నాయర్ ఈ హోటల్ అమ్మేసి వాళ్ళు ఊరు వెళ్ళిపోతారంట.
అయినా హోటల్ అమ్ముకునే కష్టం వాడికే వచ్చిందిరా.
కష్టం వచ్చిందని కాదన్నా, ఈ హోటల్ మీద వచ్చిన డబ్బుతో కేరళలో ఇప్పటికే నాలుగు ఎకరాలు కొబ్బరి తోట కొన్నా అంట. అక్కడే ఇల్లు కట్టుకుని సెటిల్ అయిపోతారంట. అన్నా అన్నా, ఈ సర్వర్ ఉద్యోగం చేసి చేసిన బోర్ కుట్టిపోయిందన్నా. ఈ హోటల్ కొనేసుకుని ఒంటరిగా ప్రమోట్ అయిపోతాను. ఓ పాతికేలు ఇవ్వన్నా.
రే, బ్లో అవుట్ లాంటి ఐడియా వచ్చిందిరా.
ఏంట్రా అది?
ఏంట్రా అది? ఈ హోటల్ మనమే కొంటే?
ఆహా, ఐడియా బాగుందిరా. కుకింగ్ సెక్షన్ అంతా నాది,
సర్వీసింగ్ అంతా నేను చూసుకుంటాను.
క్యాష్ కౌంటర్ నాకు వదిలేయండి.
అన్నలు, ప్రమోషన్ సంగతి తర్వాత. మీ వాళ్ళకం చూస్తుంటే నాకున్న సర్వర్ ఉద్యోగం కూడా ఉండనిచ్చేటట్లేరే.
రాయ్
రే, ఎలా ఉందిరా ఐడియా?
ఐడియా బానే ఉంది, కానీ పైసా కాసా ఆయేగా.
యహాసే. అవును, మీరు సిన్సియర్ గా కష్టపడతామంటే నేను ఎంకరేజ్ చేయలేనా ఏంటి? పైగా మీరు హోటల్ పెడితే మా ఇంట్లో గ్యాస్ ఖర్చు కూడా తగ్గినట్టే.
ఆహాహా, మనకెందుకు ఈ చింత? ఆంధ్ర బ్యాంక్ ఉంది మన చింత.
రేయ్ నోర్మయ్యంట్రా, మన కోసం తనకి ఎందుకురా ట్రబుల్?
ఇందులో ట్రబుల్ ఏముంది? నేనేం ఫ్రీగా ఇస్తానా లేదే, ఫైనాన్స్ చేస్తా. నెలకి నూటికి మూడు రూపాయలు వడ్డీ.
అయితే ఇంకెందుకు లేటు, అర్జెంట్ గా పాతికలు ఇచ్చేయండి. రేపే మొదటి దోశతో హోటల్ ప్రారంభం. ఒక దోశ.
క్లాస్ పార్టీ వచ్చింది, టేబుల్ క్లీన్ చేయరా.
ఓకే
రండి సార్, కూర్చోండి. ఏం తింటారు సార్? కాజాలు బజ్జి, బోనికపూర్ బోండా, ఉషా ఉత్తప్పం, ఉదిత్ నారాయణ ఉప్మా. ఏం కావాలి సార్ మీకు?
ఈ హోటల్ కావాలి.
కస్టమర్స్ మీరు కూడా కామెడీ చేస్తే మా బిజినెస్ ఏమవుతుంది సార్?
క్లోజ్ అవుతుంది సార్. ఇంతకీ ఈ హోటల్ లాయర్ గారు ఎక్కడ?
ఆయన మాకు ఈ హోటల్ అమ్మేసి ఎప్పుడో కేరళకి వెళ్ళిపోయాడు సార్.
అమ్మడానికి వాడెవడు, కొనడానికి మీరెవరయ్యా?
మర్యాదగా హోటల్ వదిలేసి బయటికి వెళ్ళండి.
ఏంటండి, ఏం జరిగింది?
ఈ హోటల్ పెట్టడానికి నాయర్ మా బ్యాంకులో అప్పు తీసుకున్నాడు. ఆరు నెలల నుంచి ఇన్స్టాల్మెంట్స్ కూడా కట్టలేదు. ఈ హోటల్ అమ్మేసి వెళ్ళిపోయాడని మాకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది.
సార్, మీరు చెప్పేది నిజమా సార్?
ఇంకా అనుమానం అయితే ఆ బోర్డు చూడండి, hypothecated to Andhra bank.
Sir, ఆ నాయర్ గారు ప్లేట్లు, గ్లాసులు, స్పూన్లు, బకెట్లు, బిందులు, బెంచులు, కుర్చీలు.